Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఎంతో హెల్తీగా మిక్స్డ్ దాల్స్తో Dosa ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం మనం ఇట్లాగా మినపప్పు, పొట్టు మినపప్పు తీసుకోవాలి. ఒక చిన్న గ్లాస్తో తీసుకుంటున్నాను. ఇట్లా మీరు ఏదైనా కప్పు కానీ ఏదైతే అది మెజర్మెంట్ తీసుకోండి. అలాగే అదే కప్పుతో నేను హాఫ్ కప్పు ఇట్లా శనగలు తీసుకుంటున్నాను. ఇవి గ్రీన్ శనగలు, నల్ల ఉన్నా పర్వాలేదు, ఏమన్నా కొమ్ము శనగలు ఒక హాఫ్ గ్లాస్ తీసుకోండి. అలాగే ఇందులో బ్రౌన్ రైస్ వాడుతున్నాను నేను. బ్రౌన్ రైస్ 2 గ్లాసులు, ఏ కప్పు తీసుకున్నామో గ్లాసు దాంతో 2 కొలత తీసుకోవాలి. అలాగే ఇందులో క్వినోవా 1 గ్లాస్ తీసుకుంటున్నాను. మనకి చాలా Healthy Breakfast ఇది. వెయిట్ లాస్ కూడా అవుతారు, డయాబెటిక్ వాళ్ళు కూడా తినచ్చు చక్కగా. ఇందులో క్వినోవా యూస్ చేస్తున్నాం మనం. క్వినోవా మనం కిచిడీలకి రైస్కి కాకుండా ఇట్లా కూడా మనం వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇందులో నేను 1 గ్లాస్ క్వినోవా వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా ఒకసారి 3-4 టైమ్స్ బాగా కడిగేసేయండి. క్వినోవా ఉంది కాబట్టి మనకి కలర్ కూడా వేరేగా వస్తుంది, బ్రౌన్ రైస్ కూడాను. అట్లా ఒక 3-4 టైమ్స్ కడిగిన తర్వాత మంచినీళ్ళు వేయండి. మళ్ళీ వేసి మెంతులు 1 టీ స్పూన్ వేసేసి ఇది ఒక ఓవర్ నైట్ కానీ ఒక 4 to 6 hours కానీ అట్లాగా ఇవి సోక్ చేసి ఉంచేసేయండి. తర్వాత ఇవ్వండి బాగా నానిపోయాయి. అందులో ఉన్న వాటర్ వంపేసేయండి. నచ్చితే ఒకసారి కడగండి, లేదంటే మీరు వాటర్ వంపేసి మీరు బ్లెండ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ బాగా కడిగారు కాబట్టి. ఇప్పుడు ఇందులోనే ఓట్స్ ఇప్పుడు ఇవన్నీ కడిగి నానిన తర్వాత కడిగాం కదండి, అప్పుడు ఇందులో ఓట్స్ వేసుకోవాలి 1 కప్పు. ఎందుకంటే ఓట్స్ తొందరగానే బ్లెండ్ అయిపోతాయి కాబట్టి లాస్ట్లో ఇట్లాగా మిక్సీ వేసినప్పుడు వేసుకుంటున్నాను. ఇందులో వేసేసి మీరు బ్లెండ్ చేసేసుకోండి Dosa బ్యాటర్ లాగా మిక్సీ జార్లో వేసేసుకొని. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసేసుకోండి. ఇప్పుడు ఇది బ్యాటర్ ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. అలాగే రెండోసారి కూడా 2 టైమ్స్ వేసాను, అయిపోయింది. కొద్దిగా తీసుకున్నాను కాబట్టి నాకు 2 టైమ్స్కి నేను మిక్సీ వేసాను, అయిపోయింది. తర్వాత మనకు ఎంత కావాలో అంత మీరు విడిగా తీసుకొని మిగతాది మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోండి. ఎందుకంటే తొందరగా ఇది పులుపెక్కిపోతుంది కాబట్టి మీరు ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే మీకేమవ్వదు. చక్కగా ఒక 3-4 డేస్ కూడా పుల్లగా అవ్వకుండా ఉంటుంది పిండి. నచ్చినంత తీసుకొని ఒక 4 అవర్స్ అట్లాగా కొంచెంసేపు ఉంచితే సరిపోతుంది పిండి. లేదంటే హాట్ సీజను అదే సమ్మర్‌లో అలాంటివైతే గనుక త్వరగా పులిపెక్కిపోతుంది. సాల్ట్ వేయకుండా అట్లా ఉంచేసేయండి. అది ఫెర్మెంట్ అయిన తర్వాత మనం దోసలు వేసుకుందాం. మీరు ఫెర్మెంట్ అవ్వకపోయినా సరే ఆ Dosa పిండితో మనం చక్కగా దోసలు వేసేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి క్రిస్పీగా. ఇప్పుడు మనం దోసలు వేసుకుందాం. కొంచెం ఆయిల్ గ్రీస్ చేసి తవాకి, తర్వాత నార్మల్‌గా దోసలు ఎట్లా వేస్తాం అట్లా వేసేసుకోండి. చక్కగా క్రిస్పీగా వచ్చేస్తాయి ఇవి. అంచులకి కొద్దిగా ఆయిల్ వేసేయండి కొంచెం. మీరు రెండో వైపు తిప్పాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా క్రిస్పీగా వస్తాయి. చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఏమాత్రం తేడా ఉండదు. హ్యాపీగా అందరూ కూడా ఎంజాయ్ చేయొచ్చు. చాలా క్రిస్పీగా వచ్చింది చూసారా? ఇంకోటి వేద్దాం. ఇది వన్ సైడ్ మీరు కొంచెం ఆయిల్ స్ప్రింకిల్ చేయండి. ఒక 2-3 చుక్కలు. తర్వాత మీరు ఫోల్డ్ చేసేసండి. ఇదిగోండి క్రిస్పీగా వచ్చింది చూసారా? మీరు అసలు సెకండ్ వైపు ఫ్లిప్ చేయాల్సిన అవసరం లేదు. రెండో వైపు దోసలు రెడీ అయిపోయి క్రిస్పీ దోసలు. ఏదైనా చట్నీతో కానీ లేదంటే హెల్దీ చట్నీ పొడితో కానీ మీరు సర్వ్ చేయండి. ఇప్పుడు అందరికి హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయింది కాబట్టి ఇట్లాంటివి మనం తింటే మనకి హ్యాపీగా చక్కని ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది. Thank you for watching.